ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పగ్గాలు అందుకున్న షర్మిల దూకుడు మీద కనిపిస్తున్నారు. హోదా అంటూ ఢిల్లీలో నిరసనలు, అవినీతి అంటూ ఏపీ గల్లీల్లో నిలదీతలు, అనుకున్న దానికి మించి షర్మిల జోష్ కనిపిస్తోంది ఈసారి. ఏపీ ప్రభుత్వాన్ని, అన్న జగన్ను టార్గెట్ చేసుకుని రాజకీయ, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు షర్మిల. కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో ఏపీకి సంబంధించి చాలా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏపీలో అభివృద్ధి కనిపించడం లేదని, బీజేపీని చూసి జగన్ భయపడుతున్నారని నిలదీస్తున్నారు. ఇక్కడితో ఆగితే ఇంకోలా ఉండేదేమో. ఆ తర్వాత షర్మిల చేస్తున్న కామెంట్లే కమలం పార్టీకి కోపం తెప్పిస్తున్నాయనే చర్చ జరుగుతోంది. ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని పక్కన పెట్టారంటూ బీజేపీ టార్గెట్ గా షర్మిల చేస్తున్న విమర్శలు ఇప్పుడు కమలం పార్టీ పెద్దలకు కోపం తెప్పిస్తున్నాయి. షర్మిల వ్యాఖ్యలపై ఆ పార్టీ చాలా సీరియస్ గా ఉందని చర్చ జరుగుతోంది. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే కేంద్రాన్ని టార్గెట్ చేస్తూ మణిపూర్ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారు షర్మిల. ఆ తర్వాత రాష్ట్రంలో అన్ని పార్టీలు మర్చిపోయిన ప్రత్యేక హోదా అంశంపై ఢిల్లీలో దీక్ష చేపట్టడం, కాంగ్రెస్ నేతలతో పార్లమెంట్లో వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టించడం లాంటి విషయాలను బీజేపీ సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. నిజానికి ఏపీలో ఏ పార్టీ కూడా బీజేపీ మీద విమర్శలు చేయడానికి ధైర్యం చేయడం లేదు. పర్సన్ టు పర్సన్ విమర్శలు కనిపిస్తాయి తప్ప కేంద్రం మీద ఏనాడు ఏ పార్టీ టార్గెట్ పెట్టినట్లు కనిపించలేదు. అలాంటిది షర్మిల మాత్రం ఏపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసే ప్రాసెస్లో కేంద్రాన్ని లాగుతున్నారు. వివాదాస్పద అంశాలను మళ్లీ తెరపైకి తీసుకొస్తున్నారు. ఇది బీజేపీకి ఇబ్బందిగా మారిందనే చర్చ జరుగుతోంది. దీంతో షర్మిలకు రాజకీయంగా కౌంటర్ ఇచ్చేందుకు కమలం పార్టీ రెడీ అవుతుందని టాక్. దీంతో పొలిటికల్ గా షర్మిలకు రాబోయే రోజుల్లో మరిన్ని ఇబ్బందులు తప్పవా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది.